కాకాని గోవర్ధన్ రెడ్డిపై పెట్టిన తప్పుడు కేసులను ఖండిస్తున్నాం. ఆయనకు మద్దతుగా దేనికైనా మేము తెగించేందుకు సిద్ధంగా ఉన్నామని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వ్యక్తం చేశారు. nellore వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజలు అవకాశాన్ని కల్పించారని, దాన్ని సద్వినియోగం చేసుకుని పరిపాలించాలని, రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తే ప్రజలే బుద్ధి చెప్తారంటూ ప్రతాప్ రెడ్డి పేర్కొన్నారు. కావలి టిట్ ఇళ్లపై సిట్ దర్యాప్తు చేస్తున్నారన్న దానిపై ఆయన స్పందిస్తూ ఎవరి దర్యాప్తుకైనా నేను సహకరిస్తానని, తప్పు చేస్తే భయపడాలంటూ కావలి మాజీ ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి, సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం కూడా మీ అందరికీ తెలిసిందే. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరైతే అపోజిషన్ ఉన్న నాయకులు ప్రశ్నిస్తారో వారందరి మీద కూడా అక్రమ కేసులు పెట్టి భయపెట్టేదానికి ఈ ప్రభుత్వం ఏ విధంగా డిపార్ట్మెంట్ని కావచ్చు లేదా ఇతర అధికారులను కావచ్చు వాడుకుంటున్నారో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అందులో భాగంగానే గతంలో అయితే వంశీ గారిని కావచ్చు, పోసాని కృష్ణమురళి గారిని కావచ్చు, అదేవిధంగా ఈరోజు మన జిల్లా అధ్యక్షుడు, మాజీ శాసనసభ్యుడు, అది కూడా మినిస్టర్గా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఏ విధంగా అక్రమ కేసులు కావాలని పెట్టి ఆయనే కాకుండా ఆయన కుటుంబ సభ్యుల మీద కూడా ఈరోజు పెట్టడం నిజంగా చాలా దారుణం. దీన్ని ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం ఇటువంటి కక్షపూరితమైన రాజకీయాలు లేవు. కానీ ఈరోజు కొత్త సంస్కృతిని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అయితేనేమి, అదేవిధంగా ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యేలు అయితేనేమి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో చూస్తున్నాం. ఎందుకంటే దీని అంతటి కూడా కారణం ఒక నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో నిజంగా శాంతి భద్రత లేకుండా చేయటం గతంలో ఎప్పుడు చూడలేదు, ఈరోజు మనం చూస్తాము.
ఈ విధంగా భయపెట్టినందువల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అదేవిధంగా మాజీ కావచ్చు, ప్రజెంట్ ఉన్న శాసనసభ్యులు కానీ, అదేవిధంగా ఎమ్మెల్సీ అయితే ఎవరు కూడా మేమంతా కూడా భయపడే పరిస్థితి అయితే లేదు. ఈరోజు దేనికైనా మేమంతా కూడా సిద్ధం. మీరు భయపెట్టినంత మాత్రాన ఇక్కడ భయపడి వెనకడుగు వేసే వచ్చిన వేదన కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దీని అంతటి కూడా ముఖ్య కారణం ఏంటంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ 6 అన్నాడు, ఇంకా ఏవేవో చెప్పడం జరిగింది. దాన్ని నమ్మి ప్రజలు ఓటేయటం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాటిని విస్మరించటం, నేను చేయలేనని చెప్పటం, ఈ వైఫల్యాలన్నీ కూడా కప్పిపుచ్చుకునే దానికి ఇందాక సోదరుడు చెప్పినట్టు డైవర్షన్ పాలిటిక్స్ అంటే మా మీద అక్రమ కేసులు పెట్టి ప్రజల యొక్క దృష్టిని పక్కకి మళ్ళించేదానికి చేస్తున్న ప్రయత్నంలో భాగం ఇది. ఈరోజు ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడ చూసినా కూడా ఏ విధంగా తెలుగుదేశం ఎమ్మెల్యేస్ అవినీతి చేస్తున్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎక్కడ చూసినా కూడా ఇటు nellore తీసుకున్నా లేదా ఇతర నియోజకవర్గాలు తీసుకున్నా, ముఖ్యంగా కావలి తీసుకున్నా కూడా ఏ విధంగా అక్రమంగా మైనింగ్ కావచ్చు, సముద్రపు ఇసుక కావచ్చు, గ్రావెల్ కావచ్చు, రేషన్ బియ్యం కావచ్చు, బెల్ట్ షాపులు కావచ్చు, ఆఖరికి గ్రామాల్లో క్యాషినో టైపు గేమ్స్ పెట్టి ఏ విధంగా ఈ మధ్య కావలి ప్రాంతంలో కూడా ఆడిస్తున్నారో కూడా మనం చూసాం. వీటన్నింటినీ కూడా పక్కదోవ పట్టించేదానికి ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి వంటి వారి మీద లేదా ముందు ముందు కూడా మా మీద కూడా అక్రమ కేసులు పెట్టేదానికి వారు వెనకాడరు. అయినా కూడా మేము ఎక్కడ కూడా భయపడేది లేదు. ఈరోజు ప్రజలందరూ కూడా ఒక్కొక్కటి క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. తెలుగుదేశంకి ఓటేసి తప్పు చేశాం, తెలుగుదేశం ఇచ్చిన హామీలు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేశాం అని ఈరోజు పేద ప్రజలు ఏ విధంగా పశ్చాత్తాపడుతున్నారో అర్థమవుతోంది గ్రామాలకు పోతే.
లేదా మీరు అభిమానంగా ఈరోజు మా నాయకులు కార్యకర్తల మీద ఏ విధంగా దొంగ కేసులు, తప్పుడు కేసులు, భయపెట్టాలని చూడటం ఇవన్నీ చేస్తే రాబోయే ముందు రోజు అవి మీకు శాపాలుగా మారతాయి. కాబట్టి ఇప్పటికైనా అటువంటి మానుకొని మీరు ప్రభుత్వానికి ఇక్కడ చెప్పేది ఒకటే, మీకు అవకాశం ఇచ్చారు ప్రజలు, 164 సీట్లతోటి మీకు అవకాశం ఇచ్చారు, దాన్ని సద్వినియోగం చేసుకోండి, మంచి పనులు చేయండి, ప్రజలు మంచి పేరు తెచ్చుకోండి. మేము ఎవరం కాదనం, కానీ దాన్ని దుర్వినియోగం చేస్తూ మీరు ఈ విధంగా కక్ష సాధింపు దిగితే మాత్రం తప్పకుండా రాబోయే ముందు రోజు మీరు కూడా అనుభవించాల్సి వస్తుందని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మేమంతా కూడా తప్పకుండా కాకాని గోవర్ధన్ అన్న మీద పెట్టిన తప్పుడు కేసులకి మేమంతా కూడా ఆక్షేపణ తెలియజేస్తున్నాం. ఇటువంటి మానుకోమని చెప్తున్నాం. అన్నకి అండగా ఉంటాం, దేనికైనా మేము సిద్ధంగా ఉంటామని మీ అందరికీ తెలియజేసేదానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగిందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you. దానికి ఎవరు ఏదో అక్రమాలు చేసిన వాళ్ళు భయపడతారు, మాకెందుకు భయము? మీరు దొంగ కేసు పెట్టుకోండి. ఈరోజు కొన్ని వేల మందికి కావలి నియోజకవర్గంలో హౌసెస్ ఇచ్చాం. ఆ రోజు మ్యాక్సిమం కట్టడం జరిగింది. మిగతా పనులు కంప్లీట్ చేయాలి. వాటిని ఏ విధంగా కంప్లీట్ చేసి ప్రజలకు మంచి చేయాలనేది ఆలోచించకుండా వాటిని 1 ఇయర్ అయినా కూడా అదే విధంగా పాడుపడిన గృహాలాగా పెట్టేస్తున్నారంటే వారికి వారి చిత్తశుద్ధి అర్థమవుతా ఉంది. కొన్ని వేల వేల కోట్లు ఖర్చు పెట్టి రాష్ట్రంలో మొత్తం దాదాపు 48 లక్షల హౌసెస్ కడుతూ ఉంటే వాటిని ఆపేసి ఈరోజు ఆ మనీనంతా వేస్ట్ చేస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వం. మేము అట్లా చేయలేదు, టిడ్కో హౌసెస్ మ్యాక్సిమం కంప్లీట్ చేసాం. కొంతమందికి మేము ఉండగానే పూజలు చేయించాం. ఈరోజు జగనన్న కాలనీ తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడ కంప్లీట్ చేస్తుంది, ఎక్కడ వాటి మీద శ్రద్ధ వహిస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉండగా ప్రజలకు మంచి చేయాలని మేమంతా చేసాం. ఈరోజు ప్రజలకి ఇచ్చినవి కూడా ఏ విధంగా ఆపాలని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చూస్తాం.